రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవితం. రోడ్డు భద్రతలో భాగంగా అనేక చోట్ల ఫ్లైఓవర్లు నిర్మించడం, హైవేలని విస్తీర్ణం చేయడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో మన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో నందిగామ దగ్గర నిర్మించాల్సిన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో అది ఏ కారణం చేత ఆగినా కూడా అది నిర్మాణం అయితే పూర్తి కాకుండా చాలా సంవత్సరాల పాటు అలాగే ఉండిపోయింది. అది ఎంతో ట్రాఫిక్కి ప్రమాదాలు తప్పించడానికి ఉపయోగపడవలసిన ఫ్లైఓవర్ కాస్త ప్రమాదాల కారణంగా అయితే ఇక్కడ మారిపోవడం అయితే జరిగింది. ఇదే ఫ్లైఓవర్ వల్ల మొన్న సంక్రాంతికి వస్తున్నప్పుడు జనాలు పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ ఫ్లైఓవర్ మనకు అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ జామ్ తప్పుతుంది. కానీ ఈ నిర్మాణం సకాలంలో పూర్తి కాకపోవడం వల్ల అనేక ప్రమాదాలకి కారణమైంది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వస్తున్న వాళ్ళకి ఇప్పుడు సంక్రాంతి ప్రయాణం తిరుగు ప్రయాణంలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడే పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఈ రోడ్డు అంతా నీటితో నిండిపోయి ఎక్కడ గొయ్యి ఉందో, ఎక్కడ వెహికల్ ఆగితే ఎక్కడ ఇంకా కదలదు అని చెప్పనే భయపడే పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనా కూడా ఇప్పుడైతే సంక్రాంతి చాలా సంబరంగా జరుపుకుని తిరిగి వచ్చే ప్రయాణాలకి ఇక్కడ కొంచెం చికాకు అయితే పుట్టబోతుంది. ఎందుకంటే ఇక్కడంతా కూడా భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్, నార్మల్గానే వెళ్ళే పరిస్థితి లేదు. ఇంకా ఈ గోతుల రోడ్లో వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఏదేమైనా కూడా వచ్చే సంవత్సరానికి అయితే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయిపోతుంది. అంటే వచ్చే సంవత్సరం దాకా కాకపోయినా త్వరలోనే పూర్తయిపోయి అందుబాటులోకి వస్తుంది. కానీ మన సంక్రాంతి ప్రయాణంలో అయితే వచ్చే సంక్రాంతి ప్రయాణంలో వచ్చేటప్పుడు కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, హైదరాబాద్ నుంచి విజయవాడ మధ్య రాకపోకలు సాగించే వాళ్ళకి అందుబాటులోకి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి చూడొచ్చు, బ్రిడ్జ్ కింద వర్క్ జరుగుతుంది కదా, ఇక్కడ రైట్ టర్నింగ్ అనే దాన్ని క్లోజ్ చేయడం అయితే జరిగింది. గతంలో అయితే ఇక్కడ రైట్ టర్నింగ్ అయితే ఉండేది. సంక్రాంతి ప్రయాణం ఎంతో ఉత్సాహంగా గ్రామాలకి రావడం జరిగింది. ఆ సంతోషాలన్నీ మూటగట్టుకుని తిరుగు ప్రయాణం మళ్ళీ ఎప్పుడు వస్తామా అని చెప్పనే ఒక బాధలో అయితే ఈ ప్రయాణం, అంటే ఒక పక్క మన వాళ్ళని కలిసామని ఆనందం, మరొక వైపు అప్పుడే అయిపోయిందని ఒక బాధ. ఎంత బాధ ఉంటుందంటే ఊరిని విడిచిపెట్టి వెళ్ళాలంటే ఆ బాధ ఒక మాటలో అయితే చెప్పలేమన్నమాట. ఈ రకంగా మనకి ఈ ప్రయాణంలో అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఉండబోతుంది.
కనుక వాహనదారులు ఇక్కడ చూసుకుని అయితే జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ రోడ్డు బాగోదు, మళ్ళీ సర్వీస్ రోడ్లో కొంత ప్రయాణం ఉంటుంది. మన సంక్రాంతి సంతోషంగా ముగిసింది, మన ప్రయాణం కూడా అంతే సంతోషంగా గమ్యం చేరాలి. మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మన వాళ్ళతో మన ఊళ్ళో ఎంతో వేడుకగా సంక్రాంతి పండగ మనం జరుపుకోవాలంటే ప్రయాణం చేస్తున్నప్పుడు చిన్నపాటి నిర్లక్ష్యానికి చాలా పెద్ద మొత్తంలో మూల్యం, అది ఒక ప్రాణం కావచ్చు, లేదంటే ఇంకేమైనా కావచ్చు. మనమందరం కూడా కుటుంబం మొత్తంతో ప్రయాణం చేస్తున్నాం. మనం ప్రయాణం చేస్తున్నప్పుడే జాగ్రత్తగా ఉండాలంటే మన కుటుంబం మనతో ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా మనం ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. కనుక అతివేగం చాలా ప్రమాదకరం. మనమందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మితిమీరిన వేగం ఎంత ప్రమాదం అనేది మనం నిత్యం అనేక సందర్భాలను మనం చూస్తున్నాం. కనుక రోడ్ ట్రాఫిక్ రూల్స్ అన్నీ కూడా పాటించి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.